హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాం. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ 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 వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. కొంచెం ఇట్లా రా, అమ్మమ్మ బండి పోతుంది. కొంచెం అమ్మమ్మ దిక్కు చూడు.
చెప్పు పిన్ని.
చెప్తాలే, అమ్మమ్మ పోని తీద్దాం.
చెప్పు ఇంకా. మా అమ్మ బొరుగు.
ఆ, మా నాయన?
మా అమ్మ బొరుగుల బండి, మా అమ్మ బొరుగుల బండికి పోతుందని చెప్పు.
మా అమ్మ బొరుగుల బండి పోతుందని అందరికీ తెలుసులే కానీ ఇటు సైడ్కి రా, ఇటు సైడ్కి రా. కదిల్చాకు కెమెరాని, ఓకేనా? ఉండు. ఇన్ని రోజులు ఈ ఇల్లు నేను ఎప్పుడు చూపించలేదు. ముందు తీద్దులే, చూపించలేదు అనమాట. ఎందుకంటే ఇది వేరే వాళ్ళు ఉన్నారు, వేరే మనుషులు ఉన్నారు. సో మనం ఎందుకు వాళ్ళ ఇంటిని చూపించడం అనేసి నేను ఇన్ని రోజులు చూపించలేదు. సో వాళ్ళు రీసెంట్గా ఖాళీ చేసినారనమాట. సో వాళ్ళు ఖాళీ చేస్తే ఆటోమేటికలీ మన ఇల్లు అయిపోతుంది ఇది. మన ఇంటిని మనం ఒకసారి చూసేసుకుందాం, సరేనా? రండి. ఇంకోటి ఏంటంటే ఇది చూడండి, మా మొన్న నేను వచ్చేసరికి కూడా ఇంత ఎత్తు లేదులేమా ఇది. నేను 4 రోజుల క్రితం వచ్చినా కూడా, నేను కానొచ్చినా కదా, నేను 4 రోజుల క్రితం వచ్చినప్పుడు కూడా ఈ గోవాకు చెట్టు ఇంత ఎత్తు లేదనమాట. 4 రోజులకి ఎంత ఎత్తు పెరిగిందో నిజంగా అసలు. మా అమ్మ అయితే రోజు ఇదే, ఈ వద్దు కారం దంచితే రేపు మళ్ళీ గోవాకేసి పప్పు చేస్తుంది, మొన్న టమాటాలు వేసి పప్పు చేస్తుంది, ఆ మొన్నటి మెంతులు వేసి పప్పు చేస్తుంది, ఆ మొన్నటి మెంతులు వేసి పప్పు చేస్తుంది. వారానికి ఆరు రకాల పప్పులు చేస్తుంది అనమాట మా అమ్మ. టమాటా పప్పు, కందిపప్పు, ఆ పప్పు, ఈ పప్పు, గోవాకు పప్పు, శనగబాయల పప్పు అని. అందుకే గోవాకు పెంచింది మా అమ్మ. లోపలికి పోదామా? పోనైనా. నువ్వు కీర్తన కాడికి పో, కీర్తన ఏం చేస్తుంది? కార్తీక్ ఇక్కడ నిలబడుకొని డోర్ రాకుండా చూడు, సరేనా? జంపింగ్ చేస్తాను.
పిన్ని రా.
మో చిట్టి జంపింగ్ జపాన్ కాడికి పోదాం రా అంట. అటు కాదురా, అడ్డమే తీయాల. కనపస్తుంది లడ్డు, రైట్ రా. లోపలికి రా. ఏం లైట్ లేదా? ప్రెసెంట్ అయితే మేము ఇక్కడ పడుకున్నాం అనమాట. మేము మంచము, పరుపు ఇవన్నీ వేసుకొని పడుకున్నాము. ఇదైతే ఖాళీగా ఉంది.
చిట్టి, హాయ్ చెప్పు.
నేను, మా పిల్లలు నలుగురు, మా అక్క పిల్లలు, మా పిల్లలు, మేము నలుగురం కలిసి ఇక్కడే పడుకునేది అనమాట. నారాయణ. ఇటు సైడ్ బయటికి రోడ్డు మీదకి కూడా మనకి ఇంకొక వాకిలి ఉంది.
ఇట్లా రోడ్డు మీదకి కూడా మనకి వాకిలి ఉంటుంది అనమాట.
మమ్మీ, ఫ్యాన్ ఏది? మమ్మీ, ఫ్యాన్ ఏది?
ఏం ఫ్యాను? ఇదిగోండి, మా అమ్మ ఏరి కోరి కావాలని వేసుకుందనమాట చెట్టు ఇది. సో వేసుకుంటే ఏమైందంటే సైడ్ కాలువలు దీనికంటే పెద్ద కాలువలు వస్తాయంట. సో ఈ చెట్టు కాలువలలోకి పోతుంది. పాపం మా అమ్మ. తిరా కనపస్తుందారా? ఇది వీడియో అనమాట, వీడియో షూట్ చేసేది. కనపస్తుందా లడ్డు? పట్టుకో. దా. మొత్తము మా నాయన ఏం చేసినాడంటే సగం కట్టకోకుండా ఎక్స్ట్రా కట్టేసినాడు అనమాట. సో మొత్తం గూళ్ళన్నీ పెట్టేసినాడు అనమాట ఈ సైడ్. అదే ఖచ్చితంగా సగం తీసిందంటే ఇటు సైడ్ గూళ్ళు ఏం వచ్చేది కాదు. ఓకేనా? రెండు రూమ్లు. ఫస్ట్ ఏమైందంటే ఇక్కడ మాది మోటార్ ఉంది కదా, నీళ్ళు పట్టుకునే మోటారు, అక్కడ ఇంకొక వాష్రూమ్ పెట్టేసి, అక్కడ ఇంకొక వాష్రూమ్ పెట్టేసి, ఇది ఇక్కడ ఒక వాష్రూమ్ పెట్టేసి, ఇది ఈ డోరు, ఇది వాష్రూమ్లోకి పోయేదానికి డోర్ పెట్టేసి, ఇదొక రూమ్ సపరేట్, అదొక రూమ్ సపరేట్, అదొక రూమ్ సపరేట్ అని మా నాన్న కట్టేటప్పుడు డిసైడ్ చేసినాడు అనమాట.
అదే.
సో అందుకే ఇక్కడ ఒక డోర్ పెట్టినాడు, అక్కడ ఒక డోర్ పెట్టినాడు అనమాట. రెండు డోర్లు పెట్టినాడు. బట్ ఏంటంటే కాలక్రమేణా వాళ్ళు వీళ్ళు చెప్పే మాటల్ని బట్టి అంతా ఒకటే బాగుంటుంది అని ఉద్దేశించుకొని మళ్ళీ అంతా ఒకటే కట్టినాడు అనమాట ఇండ్లు. దా.
అర్రు, అర్మాను.
ఇప్పుడే ఖాళీ అయింది కదా మేము. అంటే ఈ రూమ్లో ఏం పెద్దగా ఏం లేవు వస్తువులు.
అర్రు, అర్మాను, అర్మాను, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఇదేమో దేవుని పటాలు పెట్టుకుంటున్నాడు ఇక్కడ. సో అందుకోసము ఇదంతా బ్లాక్ అయిపోయింది. మోస్ట్లీ కిచెన్ ఎక్కువ మెస్సీ మెస్సీగా ఉందన్నమాట. ఎందుకంటే మేము ఇంకా క్లీన్ చేయలేదు. క్లీన్ చేసి అంతో ఇంతో సున్నం కొట్టి వేరే వాళ్ళు ఏమిరా ఏమి
పిన్ని, కొంచెం పట్టుకో, ఫ్యాన్ పెట్టచ్చా?
అంతో ఇంతో సున్నం కొట్టేసి వేరే వాళ్ళకైతే రెంట్కి ఇవ్వాలి ఇది. ఇక్కడైతే మనం వస్తువులు ఇంత ఉండాలబ్బా, గూడు ఉండాలంటే ఇంత ఉండాల. ఇప్పుడైతే ఇంత ఉండనే ఉండదు. ర్యాకులు పెట్టించుకుంటున్నారు. గోడలలో గూడులు వస్తేనే మనకి చాలా ప్లేస్ మిగులుతుంది. ఇవన్నీ స్విచ్ బోర్డులన్నీ పాత పాతవే అన్నమాట, ఎప్పుడెప్పుడు కొన్ని పని కూడా చేయవు. పెట్టినావా అరు? అది రెక్కలలో ఏళ్ళు పెడతావు నువ్వు, వద్దు పక్కరా. మోస్ట్లీ అయితే మాకు కొత్త ప్లేస్ కాబట్టి నిద్రే రాలేదు అసలు ఇక్కడ.
రే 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 రే, వాడు ఏళ్ళు పెడతాడు లడ్డు. ఇంకా డోర్ వేసేది. రే ఒరే, నా ఇక్కడ బడ్స్ ఉన్నాయి, ఇయర్ బడ్స్, ఇయర్ బడ్స్ ఉన్నాయి, ఏరా. ఎడబెట్టినారా ఇయర్ బడ్స్? మొత్తానికైతే అమ్మ బండికి అయితే వెళ్ళిపోతుంది ఇప్పుడు. ఇంకా మిగతా అవుమా, నా ఇయర్ బడ్స్ ఉండాలేమ్మా, ఎడబెట్టినారు అమ్మా?
ఎప్పుడు?
ఉండలేమా, ఉండ ఉండ, ఇక్కడ ఉన్నాయి. సో ఆల్మోస్ట్ అందరికీ తెలుసు ఇది పాతిండ్లు. మొత్తం అందరూ చూసినారు, అందరికీ తెలుసు పాతిండ్లు అనేసి. మేము రాకుంటే ఎంత నీట్గా ఉంటుందంటే, మేము వస్తే అంత చెత్త చెత్తగా ఉంటుంది అనమాట మా ఇండ్లు. చాలా అంటే చాలా చెత్తగా. అంటే మేము వెళ్ళిన తర్వాత మళ్ళీ సర్దుకుంటుందిలేండి నీట్గా. ఏది ఎలా ఉన్నా సరే ఫ్రిడ్జ్ మాత్రం చాలా నీట్గా పెడుతుంది మా అమ్మ. ఈ మధ్యన రెడ్ బకెట్లు, గ్రీన్ బకెట్లు చాలా ఎక్కువైపోయినాయి అబ్బా మా ఇంట్లో. అంతఃపురత్తిన్ మగరాణి, మా హాయ్ చెప్పమా.
హాయ్.
బండికి పోతుంది అనమాట మా అమ్మ ఇప్పుడు.
బండికి పోకుంటే జరగదండి మాకు. అందుకే పోవాలా. పిల్లలు వచ్చినా కూడా వాళ్ళని వదిలేసి బండికి పోతున్నా.
మా డాడీ అక్కడ కూర్చో ఉన్నాడు చూడండి. అమ్మ బండికి పోతే మా డాడీ ఊరికే ఉంటాడు. వీడియో షూట్ కొట్టి సరిపోయింది, లేకుంటే అలుగుతాడు మళ్ళీ మా డాడీ. పావు నానేయాలి బియ్యమ్మ. రొట్టె పిండి బిసకాలమంటావు.
సరే, రొట్టె పిండి పిసుకుతా నాయనా. ఆ?
పిసుకుతావు, పిసుకుతావు.
ఏ నాయనా?
ఏంత పురు పురు పాసం పిసికాడ పెట్టు.
అట్ట కాదు, బాగా పిసుకుతాలే.
ఆ, పిసుకుతావు. మఖం ఎట్ట పుట్టిందో ఈ అమ్మ.
పిసుకుతా. బెట్ట చెరువులో నీళ్ళు కాలుతున్నాయి, తీసుకొని పోయి ఉడుకు నీళ్ళతో పిసుకుతా. బాగా రొట్టెలు బాగా వస్తాయి నాయనా. అదే అనమాట మొత్తానికి వీడియో. I know, నాకు తెలుసు, ఈ మధ్యన నేను సరిగా వీడియోస్ పోస్ట్ చేయట్లేదని నాకు తెలుసు. ఎందుకో మరి అది మాత్రం తెలియట్లేదు, ఎందుకు పోస్ట్ చేయలేకపోతున్నానో అర్థం కావట్లేదు. సో అదే అనమాట ఈరోజు వ్లాగ్. మీకు కనుక నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, ఓకేనా? సో నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? బాయ్ అండి. ఖచ్చితంగా నేను మళ్ళీ బ్యాక్ వస్తా, కొంచెం టైం పడుతుంది, ఓకేనా? బాయ్.